హాయ్ అండి, welcome to Suji vlogs. నేను మీ సుజాత. ఈరోజు మనము అలసందకాయతో కర్రీ చేసుకుందాము. అలస అలసందకాయలు ఒలిస్తే ఈ విధంగా గింజలు వస్తాయి. ఈ గింజల్ని ఉప్పేసి ఉడికించుకోవాలి. తర్వాత గోంగూర, చుక్కకూర, మెంతికూర తీసుకున్నానండి. ఇవన్నీ కూడా శుభ్రంగా ఒలుచుకొని కడుక్కోవాలి. నీట్గా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. తర్వాత మనము అలసంద గింజలు ఉడికినాయా లేదా అని చెక్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇక్కడ ఉప్పేసి ఉడికించుకున్నాము. ఇవి ఉడికిపోయినాయి. పక్కన పెట్టుకొని తర్వాత మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ ఒక గరిటె వరకు వేసుకోవాలి, పెద్ద గరిటెతో. ఇది కొంచెం బాగా హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ చిటపట్లాడనివ్వండి. ఇలా చిటపట్లాడిన తర్వాత మనము ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకోండి. దాన్ని సన్నగా తరిగి పెట్టుకొని ఇవి చిటపట్లాడిన తర్వాత అలా కలుపుకొని ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు వేగనివ్వండి. కొంచెం దోరగా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం దోరగా వేగాలి. ఈలోపు మనము ఈ అలసందకాయ గింజలు వాటర్ అంతా వంపేసి ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు ఆనియన్ కూడా వేగిపోయింది. పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా బాగా వేపుకోవాలండి. ఇది మనకి చపాతీలోకైనా బాగుంటుంది, సంగటిలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, ప్లెయిన్ రైస్లోకి. ఈ పచ్చిమిర్చీలు పొడవుగా కట్ చేసుకుంటే మనకి కారం బాగా వస్తుంది. మనము మధ్యలోకి తుంచేసామంటే కారం రాదు. అందుకనే ఇలా ఒక పెద్ద టమాటో ఒకటి వేసాను. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, ఒక టమాటో సరిపోతుంది. మరి పులుపు చాలా తక్కువ తినే వాళ్ళైతే అసలు టొమాటో కూడా మనకి కొంచెం చిన్నది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా అన్నీ వేపుకోండి.
కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ కిందకి మీదకి అంతా తగిలేటట్టు మంట బాగా వేగేటట్టుగా బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ కాసేపు కలబెడతాము. ఇలా కలబెట్టేసి ఇప్పుడు మనము ఏమేమి ఆకుకూరలు వేయాలనుకుంటున్నామో ఆ ఆకుకూరలన్నీ కూడా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ ఆకుతో పాటు. ఈ ఆకులన్నీ పెట్టేసిన తర్వాత ఒకసారి కలపండి. అంటే కొంచెం సేపు ఆగితే కలపడానికి వస్తుంది. ఇప్పుడే మనం కలపాలంటే కింద పడిపోతూ ఉంటుంది. కొంచెం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం దీన్ని కిందకి పైకి ఇంకా బాగా కలిపేసుకోవచ్చు. ఈ వేసిన ఆకుల్లో చుక్కకూర తొందరగా ఉడికిపోతుంది, మెంతి కూర కూడా ఉడికిపోతుంది. మనకి గోంగూర ఒక్కటే కొంచెం టైం తీసుకుంటుంది. దానికోసం మరి కాసేపు ఉంచుదాము వేగేదాకా, అంటే ఉడికేదాకా, గోంగూర ఉడికేదాకా ఉంచాల్సి ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఆకుకూర అంతా కూడా మెత్తగా అయిపోవాలి. అంతవరకు కూడా మనం దీనిని ఇలాగే కలుపుతూ ఉండాలి. గోంగూర ఎప్పుడైతే మనకు మెత్తగా ఉడికింది అనేది తెలుసుకునేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. కాసేపు మూత పెట్టాను, ఇంకా కొంచెం గట్టిగా అనిపించింది గోంగూర, అందుకే మూత పెట్టాను. తర్వాత తీసి కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు కొద్దిగానే వేసాను, ఎందుకంటే కొంచెం పక్కకు తీద్దామనే ఉద్దేశంతో, ఉప్పు కొంచెం తక్కువ ఉండేది పక్కకు తీయాలనే ఉద్దేశంతో తక్కువ వేసాను. ఈ విధంగా పప్పు గుత్తితో బాగా ఎనిపేసుకోవాలి. ఎనిపేసుకున్న తర్వాత మన ఈ అలసంద గింజలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని వీటిని కూడా కొంచెము కొంచెం అదిమినట్టుగా కలుపుతూ ఉండాలి. మొత్తం పప్పు గుత్తితోటి కాకుండా కొద్దిగా గింజలు గరిటతోనే గింజల్ని ఒత్తుతూ కలపండి. మరీ మెత్తగా ఎనిపితే కూడా బాగోదు. అక్కడక్కడ గింజలు కొంచెం మెత్తగా అయితే బాగుంటుంది. కాస్త ధనియాల పొడి వేసాను. ఇది కాస్త ఫ్లేవర్ కోసం మాత్రమే వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ మనం ఉప్పు కారం చెక్ చేసుకొని మనకి ఏదన్నా పచ్చిమిర్చి కారం సరిపోలేదు అనుకుంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉంచేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి పులగూర బాగా రెడీగా ఉంది. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఈ విధంగా ఈ పులగూరని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మనము ఎంతో బాగా తయారు చేసుకున్న అలసంద కర్రీ అయితే, అలసంద గింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నేను రైస్లోకే చేశాను, కానీ మనం ఇది చపాతీలో కూడా తినచ్చు. ఈవినింగ్ మళ్ళీ ఇంకో కర్రీ చేసుకోకుండా దీంతో మనం తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం ఉప్పు తక్కువ ఉండేది, కొంచెం ఉప్పు సరిపడా వేసినది. Thank you.